Jangareddygudem Gokula Tirumala పారిజాత గిరిపై వేచేస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామిని శ్రీ శ్రీ త్రిదండి అహోబిలి రామానుజ జీయర్ స్వామి దర్శించుకున్నారు. పారిజాతగిరి ప్రదక్షిణ మార్గ ప్రారంభోత్సవానికి విచ్చేసిన రామానుజ జీయర్ స్వామి తొలుత ఆలయం వద్దకు చేరుకున్నారు. ఆయనకు ఆలయ అభివృద్ధి కమిటీ పర్యవేక్షణలో అర్చకులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం అధికారులు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా స్వామివారికి విశిష్ట పూజలు జరిపారు. అనంతరం భక్తులకు రామానుజ జీయర్ స్వామి ప్రవచనాన్ని వినిపించారు. ఈ క్రమంలోనే పారిజాతగిరి యొక్క విశిష్టతను తెలిపారు. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామి యొక్క మహిమను వివరించారు. ప్రతి ఒక్కరూ పారిజాతగిరి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ పేరిచర్ల జగపతిరాజు, కార్యనిర్వహణాధికారి కలగర శ్రీనివాస్తో పాటుగా పలువురు ప్రముఖులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కేశవ మధుసూదన మాధవ వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా. కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. సర్వేశ్వర పరమేశ్వర శాంతాకార శంఖ
స్వామి నక్షత్రంలో ఓ మంచి సేవని మన పారిజాతగిరి క్షేత్రంలో మన జీయర్ స్వామి వారి మంగళాశాసనాలతో శ్రీమాన్ గోకరాజు గంగరాజు గారు ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ పారిజాతగిరి పర్వత పరిక్రమణ, పరిక్రమణ అంటే ప్రదక్షిణ అంటారు. స్వామి చుట్టూ ప్రదక్షిణం చేయాలి. ఈ ప్రదక్షిణం చూడండి, ఎప్పుడైనా సరే కుడివైపు నుంచి తిరిగితే దేవుడి దగ్గరికి వెళ్తారు. ఆ పరిక్రమణ కార్యక్రమాన్ని ఈరోజు ఆరంభం చేసుకుంటున్నాం. అయితే స్వామికి పరిక్రమణ కాదు, పర్వతానికి పరిక్రమణ. పర్వతానికి ఎంత శక్తి ఉందండి? పాపాలని మార్చే శక్తి ఉందంటే పర్వతానికి ఆ శక్తి ఎలా వచ్చింది? ఆ పర్వతం మీద కూర్చున్న వాడి వల్ల.
ఆదిశేషుడు 10,000 పడగలు కదా, ఒక పడగ ఎగిరొచ్చి ఇక్కడ పడింది మన జంగారెడ్డిగూడెంలో. ఈ పడగే పారిజాత గిరి అయింది. ఆ పారిజాత వృక్షాన్ని మంచిగా చెయ్యాలని దాన్ని పర్వత రూపంలో చేసి ఇక్కడ పెట్టినట్టున్నాడు మన జంగారెడ్డిగూడెంలో. పారిజాతం అంటే ఆశ్రయించుకున్న భక్తులందరి కోరికల్ని ఈడేర్చేది. అలాంటి గొప్ప పర్వతం ఈ పర్వతం. మూడు కారణాల చేత పరమాత్మ అక్కడ ఉంటాడంటారు. ఏమేంటివి? అర్చకుల యొక్క మహిమ. మా శ్రీమాన్ రవిస్వామి మన జీయర్ స్వామి వారి యొక్క అభిమాన పుత్రుడు, స్వామివారికి చాలా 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 ఇష్టమైనటువంటి స్వామి ఆయన. రెండోది పూజాబింబస్య సౌష్ఠవాత్, అర్చించేటటువంటి మూర్తి మంచి నిండుగా అందంగా ఉండాలి. మన పారిజాత గిరిని వెంకటేశ్వర స్వామిని చూస్తే అందరి కడుపు నిండిపోతుంది, వేరే తిండి తినక్కర్లా. మూడోది ఇంకో కారణం ఉంది, దాతలు మంచిగా ధనం కలిగి ఏ పనైనా చేస్తా అనేవాడు కావాలి. ఎవరైనా మన గోకరాజు గంగరాజు గారు ఆయన తలుచుకుంటే ఏమిటంటే చెప్పండి, ఎన్నో పుణ్య కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు చేసే మహామనీషి మా గంగరాజు గారు. జీయర్ స్వామి అంటే ప్రాణం. ఏ కార్యమైనా సరే మన ఆచార్యుల్నే పిలిపించి చేస్తుంటారు రాజుగారు. అలాంటి గొప్ప దాతృత్వం కలిగినటువంటి శ్రీమాన్ గంగరాజు గారు, మన చైర్మన్ గారు జగపతి రాజు గారు, అలాగే ఈఓ గారు, వీరందరూ అడ్డు పెట్టకుండా మంచి కార్యక్రమాలకి ప్రోత్సాహాన్ని ఇస్తున్నారు. కనుకనే శ్రీ వెంకటేశ్వరుడు ఇక్కడ కొలువు తీరి ఉన్నాడు. నిజం చెప్పాలంటే కొండ ఎక్కేటప్పుడు మొట్టమొదటి అలా ఎక్కుతున్నప్పుడే ఆ చెట్లు ఆ రోడ్డు చూడగానే తిరుమల గుర్తొచ్చింది మాకు. నిజంగా తిరుమల ఎక్కుతున్నట్టుందండి, ఎంత బాగుందో. నిజంగా తిరుమల అంటే ఇది నిజమైన తిరుమలే. స్వామి ఎక్కడుంటే అది తిరుమలే, లక్ష్మీ పర్వతం. ఈ జంగారెడ్డిగూడెం ఈ చుట్టుపక్కల ప్రాంతవాసులందరి సౌభాగ్యం మనం చక్కగా చేసుకుంటే ఈ స్వామి కొంగు బంగారం అందరికీ కూడా మంచి శక్తినిచ్చేటటువంటి వాడు అవుతాడు. సామాన్యుడు కాదు శ్రీ వెంకటేశ్వరుడు. తన సర్వస్వాన్ని కూడా ప్రదానం చేసే స్వామి శ్రీ వెంకటేశ్వరుడు. అలాంటి స్వామి యొక్క ఆలయం ఎప్పటికీ కూడా త్రికాల ఆరాధనలు జరుగుతూ అందరినీ మంచిగా అనుగ్రహించే ఒక గొప్ప క్షేత్రం కావాలి అని ఆచార్యుల్ని పరమాత్మని ప్రార్థిస్తూ.